ఈరోజే నాలుగు పథకాలకు సంబంధించి కీలక భేటీ అయితే పెట్టబోతున్నారు రేవంత్ రెడ్డి గారు. ముఖ్యంగా అధికారులు, మంత్రులతో రేవంత్ రెడ్డి గారు అయితే పథకాలు రేపటి నుంచి డబ్బులు అయితే వేయాలి కదా. rythu bharosa సాయానికి సంబంధించి, రైతు కూలీలకు సంబంధించి, అదేవిధంగా కొత్త రేషన్ కార్డుల పంపిణీకి సంబంధించి రేపే అన్నీ ఇవ్వబోతున్నారు. కాబట్టి వీటికి సంబంధించి మొత్తం అన్నీ కూడా నిర్ణయాలు అయితే ఈరోజు తీసుకోబోతున్నారన్నమాట. ముఖ్యంగా రైతులకు సంబంధించి rythu bharosa నిధులు అయితే జమ కాబోతున్నాయన్నమాట. అదేవిధంగా దాంతోపాటు వ్యవసాయ కూలీలకు సంబంధించి డబ్బులు అయితే రాబోతున్నాయి. ఇక్కడ మీరు చూడొచ్చు, కొత్త రేషన్ కార్డులు కొత్త రేషన్ కార్డులు కూడా దాదాపు ఆరు లక్షల ఎనభై ఐదు వేల మందికి కొత్త రేషన్ కార్డులు అయితే ప్రజెంట్ అయితే ఇవ్వబోతున్నారు. rythu bharosa సాయం కోసం ఈ నెల పదహారు నుంచి ఇరవై తేదీ వరకు అన్నీ కూడా పూర్తయినాయి. ఇప్పుడు డబ్బులు అయితే వేయబోతున్నారన్నమాట. అదేవిధంగా రైతు కూలీలకు సంబంధించి కూడా సో డబ్బులు అయితే రేపటి నుంచి రాబోతున్నాయి. అందుకే దీనికి సంబంధించి కూడా ఈరోజు మీటింగ్ అయితే జరుగుతుంది. సో మీటింగ్ పూర్తయిన వెంటనే పూర్తి వివరాలు మళ్ళీ మీకు ఇస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.